ఉన్నది. ఈ కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి వెళ్ళి ఏదైతే ఉన్నదో మన తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు మార్పు పేరుట మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ అడుగుపెట్టి మీ అందరికీ ఏమైనా మంచి చేసిందా అనేది మీరు ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నదండి. ఈరోజు క్యాబినెట్ మీటింగులో వీళ్ళు ఈ 6 గ్యారంటీల మీద మాట్లాడతారేమో అని నేను భావించాను, కానీ ప్రజలకు మేలు కలిగే ఒక్క విషయం కూడా మాట్లాడలేదు. విద్యుత్ గురించి, అలాగే వేరే వేరే అవి అనవసరమైన విషయాలు తోటి క్యాబినెట్ మీటింగులు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచిన కాడి నుంచి వెళ్ళి మీటింగులు పెట్టుకుంటా, క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుంటానైతే రావడం అంటూ జరిగింది. ఏ ఒక్కటి కూడా పేద ప్రజలకు మంచి చేద్దామన్న ఆలోచనతోటైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన కాడి నుంచి వెళ్ళి ఒక్క మీటింగ్ కూడా జరగలేదు అనేది వాస్తవము. ఈ 23 నెలల కాలంలో వాస్తవంగా చూసుకుంటే 6 గ్యారంటీల పేరిట వీళ్ళైతే అధికారంలోకి వచ్చారు. ఆ 6 గ్యారంటీలను పక్కకు పెట్టారు. కేవలం మహిళలకు ఇచ్చే ఒక్క చీరతోటి రేపు జరగబోయే సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటు అడగడానికైతే వీళ్ళు బయలుదేరారు ఈ నాయకులు అనేది వాస్తవంగా మనకు అర్థమైపోతున్నది. మీ దగ్గర రేషన్ కార్డు ఉంటే చాలు, మీ ఇంట్లో మహిళలు అయితే చాలు, 18 సంవత్సరాలు నిండి ఉంటే చాలు అని ప్రచారం చేస్తున్నారు. ఎవరు? మన హుస్నాబాదు ఎమ్మెల్యే మంత్రి గారు, రవాణా శాఖ మంత్రి గారు ప్రచారం చేస్తున్నారు. మీ ఇంటికే చీర వచ్చి ఇస్తాము మేము, మా వాళ్ళు వచ్చి ఇస్తారు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచి 2 సంవత్సరాలు పూర్తిగా నడుస్తున్నది. ఏ పండుగకైనా చీర ఇచ్చిందా అండి? గత ప్రభుత్వం ఇచ్చిన చీరలు బదనాం చేసిండ్లు, ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బదనాం చేసిండ్లు. మేలు జరగాలంటే కాంగ్రెసే రావాలి, మునుపటి రోజులు కావాలి, మునుపటి రోజులు రావాలి అని చెప్పైతే వీళ్ళు అధికారంలోకి వచ్చారు. కానీ ప్రజలకు ఏమాత్రం మేలు చేశారు? 6 గ్యారంటీలు అమలు చేశారా? రైతు బంధు ఇచ్చారా? కూలీలకు, రైతు కూలీలకు ఇచ్చారా? లేకుంటే ఏదైతే ఉన్నదో 500 రూపాయల బోనస్ ఇచ్చారా? వీళ్ళు పాత పథకాలను అమలు చేసుకుంటూనే కొత్త పథకం, మేము చెప్పని పథకాలు కూడా అమలు చేస్తున్నామని చెప్పుకుంటున్నారు పేరుకు. కానీ పాత పథకాలు, కేసీఆర్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తుదముట్టించైతే గవర్నమెంట్ పాలన చేస్తున్నది. కేసీఆర్ కిట్ ఏడవైందండి? ఎంతోమంది నిండు గర్భిణులకు, వాళ్ళు బాలింతలకు ఒక అత్యవసరమైన కిట్టు కేసీఆర్ కిట్ అనేది, దాన్ని నామరూపాలకు లేకుండా చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదా?
మహిళలకు ఇస్తానన్న 2500 రూపాయలతోటి అధికారంలోకి వచ్చారు. ఒక్క మహిళ కన్నా 2500 రూపాయలు వేశారా గవర్నమెంట్? వికలాంగులకు పెన్షన్లు పెంచుతామన్నారు. మిగతా పెన్షన్లను కూడా 4000 రూపాయలకు పెంచి ఇస్తామన్నారు. చూస్తున్నారా కరెంటు? ఏనాడన్నా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కరెంటు పోయిన దాఖలాలు కనబడ్డాయా? ఇప్పుడు నేను లైవ్లో చూస్తున్నారు కదా. ఇక రాబోయే రోజులు ఇదే విధంగా ఉంటాయి. వాస్తవంగా చెప్తున్నాను, రాబోయే రోజులు కరెంటు కోతలు, పెన్షన్ల కోతలు ఖచ్చితంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ఇచ్చే జీతాల మీద కోతలు మనం చూశాము చాలా వరకు. రాబోయే రోజులలో కూడా ఇలాంటి వార్తలు మనం ఖచ్చితంగా వస్తూనే ఉంటాయండి. అన్ని కోతలు ఖచ్చితంగా కోతలు అనేది ఉంటాయి. ఇప్పుడు కరెంటు కోత మీరు చూస్తున్నాం కదా, లైవ్లో నేను మాట్లాడుతున్నాను. కరెంటు పోయింది, ఉద్యోగస్తులకు జీతాలు లేవు, పెంచుదామంటే పెన్షన్లు లేవు, గవర్నమెంట్ ఆదాయం తగ్గింది, అంతంత మాత్రమే ఆదాయం వస్తుందని చెప్పుకుంటున్నారు. వచ్చిన ఆదాయం మేము గత ప్రభుత్వము చేసిన అప్పులకు మిత్తిలు కట్టలేక పోతున్నాము. ఏడాదికి 75,000 కోట్ల రూపాయల మిత్తిలు కడుతున్నామని చెప్తున్నారు. కానీ మొన్న ఇచ్చిన కాగు రిపోర్టులో వీళ్ళు ఏ మాత్రము మిత్తిలు కట్టారనేది లెక్కల్లో తేల్చి చెప్పింది. వీళ్ళు చెప్తున్న మాటలు వేరు, చేస్తున్న చేతలు వేరు, అక్కడ జరుగుతున్న వ్యవస్థ వేరు. కాగు రిపోర్ట్ అంటే మనం ఇండియాలో రాష్ట్రపతి దగ్గర ఉండవలసిన ఈ కాగు రిపోర్ట్ అనే సంస్థ మనకు ఈ లెక్కలు వేసి చూపించింది ప్రజలందరికీ. వీళ్ళు ఏ మాత్రం మిత్తి కట్టాలనేది అక్కడ లెక్కలతో సహా చూపించిండ్రు. కానీ వీళ్ళు చెప్పుకుంటున్నది ఏంటంటే 75,000 కోట్ల రూపాయలు మేము ఏడాదికి మిత్తిల రూపంలో చెల్లిస్తున్నామని చెప్తున్నారు. కానీ అది పచ్చి అబద్ధము. అది చాలామంది ప్రజలకు తెలియదు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళు ఓటు అడగడానికి వస్తే ఈ 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చి ఓటు అడగడానికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రజలకు ఇచ్చిన హామీలను మభ్యపెట్టి ఓటేయించుకొని హామీలను గంగలో కలిపి ఒక్క చీర ఇచ్చి రేపు ఓటు అడగాలని చూస్తున్నది. వీళ్ళు చెప్పుకుంటున్న చీరలు మనం వీడియోలలో కూడా చూస్తున్నాము. ఆ చీరలు మహిళలకు ఇచ్చి బాగున్నాయి బాగున్నాయి మస్తున్నాయి చీరలన్నీ మీరు చెప్పాలి అని లైవ్లో చూపిస్తున్నారండి.
ఆ చీరలు ఎట్లా ఉన్నాయో మనకు సిటీలకు రాలే కదా. కేవలం మన గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే ఎలక్షన్లు జరుగుతాయో అక్కడ మాత్రమే చీరల ప్రోగ్రాం పెట్టిళ్ళు. మరి అది నాటకాలు కాదు అవి? ఖచ్చితంగా కాంగ్రెస్ ఆడుతున్న నాటకాలే కదా, ఎలక్షన్ల కోసమే కదా ఈ నాటకం వేసింది. మరి తెలంగాణలో అంతటా పంపిణీ చేస్తున్నారంటే లేదు. కేవలము స్థానిక సంస్థలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ మాత్రమే ఈ చీరల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టిళ్ళు. అది అలా కాకుండా ఇంకా మహిళలకు ఇచ్చే ఇప్పుడు ఏదైతే ఉన్నదో రుణాలు, వడ్డీ లేని రుణాలు ఎంతవరకు ఇచ్చిందండి? వడ్డీ లేని రుణాలు రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని ప్రారంభోత్సవం చేసిండ్రు. ఎంతమందికి లబ్ధి చేకూరింది? దాని మాట మళ్ళీ ఎత్తుతున్నారా? మహిళలకు ఇచ్చే 2500 రూపాయలు గంగల కలిపిళ్ళు, తులం బంగారం గంగల కలిపిళ్ళు, పింఛన్లు గంగల కలిపిళ్ళు, కొత్త పింఛన్లకు ఆమోదం వేసేది లేదు, పెంచుతున్న పెన్షన్లకు మాటే లేదు, ఊసే లేదు. ఇక పోతే మళ్ళీ డిసెంబర్ 3వ తారీఖు నాడట ఈ ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజు ఈ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మన గ్రూపుగా ఏర్పడి బ్యాంకు రుణాల కోసము వాళ్ళకు 1,00,000 నుంచి 10 లక్షల రూపాయల సొమ్ము ఇస్తాడట. అది ఎంతవరకు జరుగుతుందని మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి ప్రజలారా. అస్సలే జరగది. వాస్తవాలు వేరు, జరిగేది వేరు. మొన్న కేటీఆర్ గారు కూడా ఒక పెద్ద భారీ ఎత్తున వీళ్ళ స్కామ్ను బయట పెట్టడం అంటూ జరిగింది. దాదాపు 9200 పైచిలుకు ఎకరాల భూమిని స్కామ్ పేరిట వీళ్ళు దొంగ దోపిడీ చేయడానికి ప్రయత్నించారట. దానికి శ్రీధర్ బాబు లేదే అదంతా ఎక్కడిది, మేము నోటిఫికేషన్ అది మేము జీవో ఇచ్చామా అది ఇది అని చెప్పుకునే లోపట్టే ఆయనతో బయటపడ్డది ఎవరం. ఓ గిన్ని దొంగ వేషాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర, వీళ్ళని నమ్మి మనం ఓటేద్దామా చెప్పండి ఒకసారి ప్రజలారా. ఎన్ని రకాల అటు కాళేశ్వరాన్ని నాశనం చేసిండ్రు, కాళేశ్వరం ప్రాజెక్టును. అది లేకుంటే పంట అది అసలు దానితోటి అవసరమే లేదు, అన్యాయంగా దాన్ని కట్టిండ్రు. ఇంత భారీ ఎత్తున ఈ ప్రాజెక్టు కట్టడము, దాని వెనకాల ఎంతో కేసీఆర్ ప్రభుత్వము, కేసీఆర్ కుటుంబమే మేసింది. మరి అట్లా మేసినప్పుడు మరి రావాలి కదా, బయట చూపించాలి కదా. మొన్న బాజాప్తుగా చెప్పిండు, నీకన్నా చెప్పిద్దాం నాకన్నా చెప్పిద్దాం, టెస్టు ఏదైతే ఉన్నదో నిజాలు నీ దగ్గర ఉన్నాయా నా దగ్గర ఉన్నాయా, టెస్టుకు రా రేవంత్ రెడ్డి అని కేటీఆర్ పిలిచినప్పుడు బాజాప్తుగా గుండె గుద్దుకోలేను. ఎందుకు పోలే? అదేదో నార్కోటిక్ టెస్ట్ అని ఉంటుంది కదా, దాన్ని ఎందుకు నువ్వు యాక్సెప్ట్ చేయలే రేవంత్ రెడ్డి గారు? మీ దగ్గర ధర్మంగానే ఉంటే, మీ పాలన ప్రజాపాలన అయితే దాన్ని ఎందుకు మీరు యాక్సెప్ట్ చేయలేదు? మీరు చేస్తున్నది మంచి అయినప్పుడు అర్థం చేసుకోండి ప్రజలారా. చాలా ఉన్నది, మనం చాలా మాట్లాడుకోవాల్సింది ఇంకా చాలా ఉన్నది. దయచేసి ఆలోచించండి. ఓకే.
సుర్కంటుతుంది. సుర్కంటుతుంది.